చక్కగా భోంచేస్తామండి ఇది. మరి ఎవరిని ఇబ్బంది పెట్టను నేను. దైవసేవకులు చక్కని మాటలు చెప్పారు, చాలా సంతోషం. ఎందుకంటే ఈ రెడ్డిసాగర్ గ్రామంలో దైవ సన్నిధినిచ్చేటువంటి మందిరం ఉండటం అనేది ఆశీర్వాదం. పాపులను పరిశుద్ధులుగా మార్చేటువంటి ఒక కర్మాగారం ఇది. పాపులను పరిశుద్ధులుగా మార్చేటువంటి ఒక కర్మాగారమే మందిరం. కాబట్టి ఈ గ్రామస్తులు ధన్యులు. ఈ గ్రామంలో సేవా పరిచర్య చేస్తున్నటువంటి మా మేనల్లుడు haribabu కూడా ధన్యుడు. ఒక మాట మీకు గుర్తు చేస్తాను ఈ సందర్భంలో. చూడండి, యోహాను పత్రిక 3వ పత్రికలో 4వ వచనం ఈ సందర్భంలో మీకు గుర్తు చేసి నేను ముగించేస్తాను. 2 గంటలకు ఒక 10 నిమిషాల్లో.
మన సంతోషము పరిపూర్ణమగునట్లు.
అమ్మ 4వ వచనం అమ్మ, 2వ పత్రిక, 3వ పత్రిక యోహాను
తండ్రి వలన నన్ను
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని
సత్యమును అనుసరించి
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే
వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు.
నాకు ఎక్కువైన సంతోషము. ఒక తండ్రి ఎప్పుడు సంతోషిస్తాడండి? పెద్దలు అంటుంటారు, పుత్రుడు పుట్టినప్పుడు కాదు తండ్రికి సంతోషము, ఆ పుత్రుని అందరూ పొగిడినప్పుడంట పుత్రోత్సాహము నాడు పొందురా సుమతని ఉంది. నిజం. దైవ సేవకులు బాబురావు గారి సాక్ష్యం విన్నప్పుడు చెప్పారు నాకు haribabu, అందరి గురించి చెప్పారు. నాకు సంతోషం అండి. మన పిల్లలు మనకంటే ఏం కావాలి? గొప్పవాళ్ళు కావాలి. యేసయ్య ఒక మాట అంటాడు, నేను చేసే క్రియల కంటే నన్ను నమ్మిన వారు ఇంకా గొప్పవి చేస్తారు. అది ఎంత మంచి మనసు ఆలోచించండి. నేనే చేస్తాను చెప్పలే ఆయన, నన్ను నమ్మిన వారు నాకంటే కూడా. క్రీస్తులో దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం ప్రియులారా, గొప్ప భాగ్యం. సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారు. మన సాక్ష్యం మనం చెప్పుకోవడం గొప్ప సంగతే కాదు. నా గురించి నేను చెప్పటం సాక్ష్యం కాదు, అది ఇతరులు చెప్పేదే నిజమైన సాక్ష్యం. కాబట్టి అది పడే ప్రయాసం మనకు తెలుసు. చిన్నప్పటి నుంచి కూడా మా అక్క కొడుకు, మా మేనమామ కొడుకు, దైవ సన్నిధిలో మరి మా కుమారుడు నరేంద్ర కుమార్ ట్రైనింగ్ పంపించాడు హైదరాబాద్. చక్కగా ట్రైనింగ్ కూడా చేశాడు. మా స్కూల్, మా చర్చిలో సండే స్కూల్ కూడా నడిపించాడు. ఎంతోమందికి ఆదర్శంగా పిల్లారు. ఎందుకంటే మన పని ఏంటంటే ఆత్మల సంపాదన. లోకంలో ధన సంపాదన కాదు మనది. ఒక ఆత్మను కనాలంటే ఒకనాటి ప్రసవ వేదన సారదు.
యేసయ్యకి మనం లెక్క చెప్పాల్సింది ఆత్మలు. అందుకే ఈ వాక్యం బాగా గుర్తు వస్తుంది, చక్కగా రాయించారు. నీ యవ్వనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరి. ఏముండాలంటండి? ఎలా ఉండాలి దైవ సేవకులు? మనం చెప్పడం కాదు, బోధ చేయటం చాలా సులువు అండి. నాలుగు మాటలు నేర్చుకుంటే బోధ చేసిన పెద్ద కష్టమేం కాదు. కానీ మాదిరి విశ్వాసులు ఏం చూస్తారమ్మా? మాదిరి. మాట దగ్గర నుంచి, ప్రవర్తన నుంచి, ప్రేమలో, విశ్వాసంలో, పవిత్రంగా బ్రతికే విషయంలో చాలా కష్టం అండి దైవ సేవ. మనం అనుకున్నట్టుగా చేసేది కదా మన దైవ సేవ, దేవుడు అనుకున్నట్టుగా చేసేదే దైవ సేవ. అందుకే సామెతల 3:5 ఒక మాట ఉంటుంది, మన స్వబుద్ధిని అనుసరించి కాక. ఏ బుద్ధి అంటమ్మా? మానవులు ఏముంది? సొంత బుద్ధి ఉంది. ఈ సొంత బుద్ధిని మానుకోవటమే మారు మనసు. ఇక నా ఇష్టం కాదు ప్రభువా, ఏం చేయాలి మనం? నీ ఇష్టమే నా యందు సిద్ధించునుగాక. చాలా సంతోషం పిల్లారా. నాకు ఎక్కువ మాట్లాడేం అనిపించదు, సందర్భాన్ని బట్టి మాట్లాడతాను అనుకోండి. నేను దైవ సేవకులు చక్కగా మంచి మాటలు చెప్పారు. ఈ రెడ్డిసాగర్ గ్రామానికి దైవాశీర్వాదాలు మెండుగా కలుగును గాక. అపవిత్రతలో, పాపంలో, కుటుంబాల్లో నెమ్మది లేని వారు అందరూ వచ్చి దేవుని మాటలు విని పవిత్రమైన జీవితము, పరిశుద్ధమైన జీవితము ఈ లోకాన్ని ముగించిన తర్వాత దేవుడు ఉన్నటువంటి పరలోకం చేరటమే ఆయన ఉద్దేశం పిల్లలు, ఆయన లక్ష్యం అది. అందుకే దేవుని చిత్తము చేయువారట నిరంతరం ఉంటారు. అది మన అందరి ఉద్దేశం కూడా. మన ఉద్దేశం ఏంటంటే మన ఇష్టం కాదు, దేవుని ఉద్దేశంలోకి ఏ వ్యక్తి అయితే వెళతాడో దేవుడు వాడుకునే సాధనం అవుతాడు. మానవులు ఉండేది ఏంటంటే నా ఇష్టము, నా ఇష్టం అనేది ఒకటి ఉంటుంది. నా ఇష్టం అనేది చావకుండా ఎంత సేవ చేసినా దానివల్ల ఫలితం ఏమీ కాదు. నా ఇష్టం కాదు ప్రభువా, నేను నా ఇష్టం చేసుకోవడానికి ఇక్కడికి రాలేదయ్యా, నీ ఇష్టం సిద్ధి, నీ ఇష్టం చెప్పు. యేసు ప్రభు దగ్గరికి మరణ పాత్ర వచ్చినప్పుడు ఏమన్నాడు? నా ఇష్టం, నీ ఇష్టమే సిద్ధించింది. ఎలాంటి సమయంలో నేను పిల్లలు దైవ పరిచర్య అనేది చాలా కష్టతరమైనది. మనుషులను మెప్పించడానికి చేసేది కాదు ఇది. యథార్థ హృదయాలకు దేవుడు ఏ మేలు చేయక మానడు. యథార్థత, పరిశుద్ధత, ప్రవర్తన విషయంలో ఈ మాట చాలా నాకు అట్రాక్షన్గా ఉందండి. మాదిరిగా ఉండు, మాదిరిగా ఉండు. నీ డబ్బులు చూసి ఎవరు రారండి మందిరానికి, నీ ఘనతను చూసి ఎవరు రారు, నీ రాజకీయ పలుకుబడిని చూసి ఎవరు రారు. నీ ప్రవర్తన అంతటిలో దేవుని అధికారమునకు ఒప్పుకో. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు దైవ సేవకుల ద్వారా చక్కని మాటలు, ఉత్తేజకరమైన మాటలు. జెరుబ్బాబెలు తండ్రి ఎన్నిక లేని వాడుగా ఉన్నప్పటికీ కూడా అయ్యా తృణీకరించబడిన రాయి మూలకు తలరాయి అయింది నాయన. ఈ లోకములో ఎవరైతే తృణీకరిస్తారో తృణీకరించిన పని వారిని నువ్వు కోరుకున్నావయ్యా. ఒక తృణీకరించబడిన రాయిగా పేతురు ఉన్నప్పుడు ముమ్మారు బొంకిన వాడైనప్పటికీ కూడా ప్రేమించి పేతురు నిలబెట్టుకుని ఒక్క దినము పేతురు మాట్లాడితే 3000 మంది పట్టబడ్డారు నాయన.
అవును. అవును.
నీ కార్యములు ఆశ్చర్యములు, నీ కార్యములు అద్భుతములు చేయవాడు. ఈ రెడ్డిసాగర్ గ్రామంలో అనేకులు పవిత్రులుగా మారాలని నువ్వు కోరుకుంటున్నావయ్యా.
అవును. యెస్. అవును నాయన.
నీ పరిశుద్ధ రక్తములో కడగబడిన వారై పాతాళమనే అగ్నిగుండాన్ని తప్పించుకొని పరలోక పట్టణం చేరటానికే నీ ప్రాణాన్ని మా అందరి కొరకు పెట్టిన లోక పాపమును మోసిన దేవుని గొర్రె పిల్ల, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
హ్మ్. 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 హ్మ్.
ఈ కార్యక్రమంలో మాట్లాడిన ప్రతి బిడ్డ, పాటలు పాడిన బిడ్డలు, సండే స్కూల్ వాక్యాలు అప్పచెప్పిన బిడ్డలు, తండ్రి ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి.
హ్మ్. హ్మ్. అవును.
ఆర్కెస్ట్రా వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి.
అవును.
అయ్యా, నీకు మహిమ రావాలి, మాకు దీవెన రావాలి.
హ్మ్.
మాకు కాదు యెహోవా, మాకు కాదయ్యా.
యెస్.
నువ్వు ఘనపరచబడితే చాలయ్యా.
యెస్.
నువ్వు ఘనపరచబడాలి, మేము తగ్గించబడాలి, నువ్వు హెచ్చించబడాలి.
అవును.
ఈ రెడ్డిసాగర్ గ్రామంలో నీ కుమారుని కుమార్తెను ఏర్పాటు చేసుకొని, ముఖ్యంగా సుభాషిని చెల్లాయిని కూడా ఏర్పాటు చేసుకుని ప్రారంభం నుంచి ఆ బిడ్డ ఎంతో సహకారిగా తండ్రి ఒక పురుషుడి వలె నిలబడ్డది ప్రభువా.
అవును. హ్మ్. అవును. అవును.
నీకు స్తోత్రాలు. కుటుంబాలన్నీ రక్షింపబడాలి. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం నీకు ఇష్టం లేదు నాయన. అందరూ అంతటా మారు మనసు పొందాలని, పరలోక రాజ్యాన్ని భూలోకంలో మేము రుచి చూడాలని మీరు కోరుకుంటున్నందుకై స్తోత్రములు.
యెస్.
కరుణించండి. ఈ సేవా పరిచయం అంచెలంచెలుగా దీవించండి. ఒంగోలు చేర్చిన పరిచయం కూడా మీరు దీవించండి.
హ్మ్.
వచ్చిన దైవ సేవకులు నాయన, మాట్లాడిన దైవ సేవకులు, అధ్యక్షత వహించినటువంటి యేసుబాబు గారిని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
అవును.
పేరు పేరున నాయన మీరు జ్ఞాపకం చేసుకుని మీ దీవెనలతో నింపి ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొందే భాగ్యం మాకు అందరికీ ఇచ్చినందుకు కూడా మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Thank you. సమయం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మంచిది ప్రియులారా, మరి ముఖ్య ప్రసంగికులు, దైవవర్తమానికులు మరి ఇంత త్వరగా ముగించడం అనేది నిజంగా ఇది అంటే సమయాన్ని దృష్టిలో పెట్టుకొని అయ్యగారు ముగించారు.
Thank you.
ఇంకా ఉంది, 2 వరకు ముగిస్తానన్నాడు, ఇంకా 10 నిమిషాలు ముందుగానే ముగించాడు. ఎందుకంటే మీ మీద ఉన్నటువంటి అభిమానంతో. అయితే చివరిగా స్థానిక దైవజనులు హరిబాబు గారు, అదేవిధంగా రమణ గారు వచ్చి వాళ్ళు ఓట్ ఆఫ్ thanks చెప్తారు. ఈలోపుగా నేను ఒక చిన్న మాట చెప్తాను అయ్యగారి గురించి. ముందే చెప్పాల్సింది, ఆయన సమయం కొంచెం ఉంచాడు కాబట్టి ఆ సమయాన్ని నేను అమ్మాయి వచ్చే వరకు ఒక 2 మాటలు చెప్తా. వాస్తవానికి 1992, 94 ఆ మధ్య ఆ సమయంలో దర్శి శివరాజ్ నగర్ గ్రామంలో క్రీస్తు వెలిగించినటువంటి ఒక దీపం పౌలయ్య గారు. ఆయన ద్వారా ప్రారంభంలో ఆ శివరాజ్ నగర్లో క్రీస్తు సువార్త అనేది ఆయన ద్వారా మాకు వచ్చింది పిల్లరా. అక్కడ నుండి రక్షించబడినటువంటి వారు మరి ఇక్కడ ఉన్నటువంటి నిరీక్షణ కుమారులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి హరిబాబు కానివ్వండి, నేను కానివ్వండి, ఇంకా ఒంగోలులో నరేంద్ర కుమార్ గారు, తర్వాత నర్సాపేట సుబ్బారెడ్డి గారు, తర్వాత కనిగిరి విజయ్ కుమారు, ఇలా అనేక మంది దైవ సేవకులను ఆయన సిద్ధపరిచి అనేక ప్రాంతాలకి మమ్మల్ని పంపించున్నారు. నిజంగా మా తదనంతరం మేము కూడా కొందరినైనా దేవునిలో నిలబెట్టాలి, దేవునిలో వెలిగించాలనేటువంటి సదుద్దేశముతో ఈ యొక్క కష్టమైన బాధలైన, నిందలైన, అవమానాలైన ఈ పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాం. మరి హరిబాబు గురించి చెప్పాలంటే ఒంగోలు నుండి ఇక్కడికి రావటం ఎంత భారం చూడండి. చూడటానికి మనం అనుకుంటాం ఇస్త్రీ బట్టలు వేసుకున్నారు, చక్కగా ఇన్సర్ట్ చేశారు, టక్ చేశారు, వాళ్ళకేమలే పాస్టర్లు అంటే వాళ్ళకేమలే అనుకుంటారు. కానీ ఇది పైకి కనపడేదే, కానీ లోపల ఎంతో భారం ఉంటుంది, ఎంతో బాధ ఉంటుంది. తినటానికి ఉన్నా లేకపోయినా కూడా మేము ఎలానే ఉండాలి. ఎందుకంటే మేము సింపుల్ సింపుల్ బట్టలు వేసుకొని చెప్తుంటే ఎవరు వినరు, వింటారా? ఎవరు రారు. మీరే ఎలా ఉన్నారు, మీరు ప్రార్థన చేస్తే మాకేం వస్తుంది అయ్యా అంటారు. అందుకని ఉన్నా లేకపోయినా మా బాధ ఎంత ఉన్నా కూడా అది లోపల పెట్టుకొని బయటికి మిమ్మల్ని ఆనందింపజేయటానికి, మిమ్మల్ని క్రీస్తులో నిలబెట్టడానికి ప్రయాసపడుతూ ఉంటాం. ఒకసారి పరిచర్య జరిగిస్తున్నటువంటి దైవజనులు హరిబాబు గారికి ప్రోత్సాహంగా అందరం చప్పట్లు కొట్టి దేవుని మహిమపడతాం పిల్లలారా. ఈ రెడ్డి సాగర్లో ఉన్నటువంటి వారందరూ కూడా దైవజనులు హరిబాబు గారికి సహకరించండి. మీ గ్రామం క్షేమం కొరకు, మీ గ్రామ ప్రజల రక్షణ కొరకు మీరందరూ కూడా వారికి తోడుగా ఉండి ఈ పరిచర్యలో పాలుభాగస్తులు అవ్వాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ చివరిగా ఓట్ ఆఫ్ thanks చెప్తారు.
ప్రభువునందు ప్రియులారా, మరి మా ఆహ్వానాన్ని మన్నించి ఈ మొదటి వార్షికోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి దైవ సేవకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి విడివిడిగానే చెప్దామనుకున్నాను, సమయం లేదు. వాస్తవంగా మామయ్య గారు చెప్పారు, ఆయన ఆత్మీయంగా మాకు జన్మనిచ్చారు. అయితే నేను ఈరోజు కాసేపు మాట్లాడాలనుకున్నాను, వాస్తవంగా మాట్లాడలేని సందర్భాలు, ఎందుకంటే సమయం అయిపోయింది కాబట్టి. నరేంద్ర బాబు గారని మరి మామయ్య గారి కుమారుడు, ఆయన ఒక విశ్వాసలాగానే సంఘంలో మమ్మను నడిపించేటువంటి ఆ తరుణంలో కళాశాలకు పంపించిన తర్వాత, ఏ కళాశాల? బైబిల్ కళాశాల. నా మీద ప్రేమతో ఆయన రాసిన మాటలు కొన్ని చదివి వినిపించాలనుకున్నాను ఈరోజు. ఎందుకంటే నా గురించి ఎంతగా ఆలోచించాడో, నువ్వు ఒక సేవకుడి కావాలి, నువ్వు ఒక సేవకుడు కావాలి, సేవకుని కుమారునిగా ఆయన గురించి కూడా ఆలోచించలేదు, కానీ ఎక్కువగా నా గురించి ఆలోచించేవాడు. నన్ను అలా పంపించి మరి పౌలయ్య గారు కానీ, నిరీక్షణ కుమార్ అన్న కానీ, సుబ్బారెడ్డి అన్న కానీ, అలాగే నరేంద్ర బాబు గారు కానీ, ఈ నలుగురు కూడా ప్రతి నెల నన్ను బలపరుస్తూ ఉత్తరాలు రాసేవాళ్ళు. ఎందుకంటే అమ్మా నాన్నను వదిలిపెట్టి నేను ఇంటి నుండి బయటికి వెళ్ళిన సన్నివేశం ఏదీ లేదు. ఒక బైబుల్ కాలేజీ మొట్టమొదటిగా బయటికి వెళ్ళాను. అది జరిగిన తర్వాత బైబుల్ కాలేజీ ముగించుకొని వచ్చిన వెంటనే అమ్మా నాన్నలు చనిపోయారు. నాకు అమ్మా నాన్నలు లేరు. ఆ తర్వాత వదినమ్మ, అన్నయ్య వారి సమక్షంలో నేను పెరిగాను. వారే నన్ను చూసుకున్నారు చక్కగా. కాలక్రమేణా ఆత్మీయులుగా మామయ్య గారు వాళ్ళంతా కూడా నన్ను ఆత్మీయంగా నడిపించడం, నన్ను బలపరచడం. ఆ తర్వాత కొన్ని పరిస్థితుల ప్రభావాల వల్ల 2014కి వచ్చేసరికి నా ఆరోగ్యం కూడా క్షీణించింది. బ్రతుకుతానన్నటువంటి పరిస్థితి కూడా నాకు లేదు. నన్ను హాస్పిటల్లో పెట్టారు. అక్కడి నుంచి దర్శిని వీడి కొన్ని ప్రాంతాలు, విజయవాడ, గుంటూరు, అలాగే హైదరాబాదు, అనేక ప్రాంతాలు వెళ్ళి అక్కడ చూపించుకొని ఆరోగ్యరీత్యా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాను. కానీ ప్రభు ఎందుకో నన్ను ఎక్కడి నుంచి అయితే నేను వెళ్ళిపోయానో తిరిగి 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 మళ్ళా ఈ ప్రాంతానికి దగ్గరికి తీసుకొచ్చాడు. అనుకోని రీతిగా ఈ ప్రాంతంలోకి వచ్చాము. నేను ఇప్పుడు దాకా సేవకులంతా చెప్పారు, అన్నయ్య కానీ, అలాగే బాబురావు గారు కానీ, యేసుబాబు అన్న కానీ, ఒక 50 కిలోమీటర్ల నుంచి రావడం అంటే ఎప్పుడన్నా ఒకసారి అయితే రావటానికి వీలుగా ఉంటుంది. కానీ నాకు వారం వారం కుదరదని ఫస్ట్ రావడం ఎలా వచ్చామంటే, ఎప్పుడన్నా ఒకసారి మీరు రండి. అలాగే స్టార్ట్ అయ్యాను, అలాగే వచ్చాను, ఇక్కడ పరిచర్య చేస్తున్నాను. ఎందుకో నేను మానుకోవాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా దేవుడు మాత్రం మానుకోనిలేదు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మందిరము కట్టబడే ముందుగా కూడా ఇక డిసెంబర్లో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అప్పటికి దాదాపుగా 8 సంవత్సరాలు పరిచర్య చేసి ఇక్కడ ఇక నేను పరిచర్య ఇక్కడ చేయలేను, చాలా కష్టంగా ఉంది నాకు, ఎన్నాళ్ళున్నా కానీ నేను వస్తున్నా పోతున్నా నాకేమీ లేదు, ఇక్కడ మందిరం కట్టలేకపోతున్నాను బాధపడి ప్రార్థన చేసుకొని, ప్రభువా ఇదిగో ఈ డిసెంబర్లో నేను ఇల్లు అమ్మేసేసి వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాను. అప్పుడు దాకా అడిగారు, ఇల్లు ఇస్తావా కొనుక్కుంటాం, ఇల్లు ఇస్తావా కొనుక్కుంటాం. ఆ తర్వాత ఎవ్వరు నోరు కూడా ఎత్తనీలా దేవుడు, అందరి నోర్లు మూపించేశాడు. ఆ డిసెంబర్ 23 అయిపోయింది, 24లో ప్రారంభించాడు దేవుడు. అద్భుతంగా 14 రోజులు 14 రోజులు 28 రోజుల్లో ఈ చర్చిని కట్టించాడు దేవుడు. చేతిలో డబ్బులు లేవు. ప్రారంభం మరి అన్నలాంటి వాళ్ళు సలహా ఇచ్చారు, పలానా వాళ్ళ ఇదిగో స్తంభాలు ఇస్తామన్నారు, రేకులు ఇస్తామన్నారంటే వారి మాట విని వాళ్ళ చెప్పినట్టుగా వెళ్ళాను. ఆడికి పోతే ఏమన్నారంటే, ఇది తీసుకెళ్ళడానికి బండి తెచ్చుకోమన్నారు. బండి తెచ్చుకోవటానికి డబ్బులు లేవు. పాస్టమ్మ గారి దగ్గరికి వచ్చాను, వాళ్ళైతే బండి తెచ్చుకోమన్నారా ఇస్తామన్నారు. అయితే నా చెవులు తీసుకెళ్ళి అర్జెంటుగా లోపల పెట్టేసేసి అర్జెంటుగా నువ్వేం చేస్తావంటే ఇది తీసుకొని రా, ఆడికి వెళ్ళిన తర్వాత తర్వాత ఆలోచిద్దామని ప్రార్థన చేసుకున్నాం. వెంటనే ఏం ఆలోచించలేదు, చెవులు తీసుకెళ్ళి బంగారం కొట్లో తనఖా పెట్టేసాను. వెంటనే తెచ్చుకొని వస్తా వస్తానే అన్నయ్యతో మాట్లాడి మేస్త్రిని తీసుకొని రా. మనకు ప్లాన్ లేదు, ఒక ప్లాన్ లేదు, మనం ఒక ముందుగా అనుకున్నది ఏం లేదు. అంత దైవ చిత్తానుసారంగా ఎలా జరిగించాడో ఆయనకే తెలుసు, నాకే తెలుసు. అయితే ఈ చర్చి కట్టడంలో రెడ్డి సాగర్లో ఉన్నటువంటి మా సంఘం 50 మంది కాదు, 100 మంది కాదు, నలుగురే, 4 కుటుంబాలు.
4 స్తంభాలు.
ఆ 4 కుటుంబాల్లో ఉన్నటువంటి చెల్లాయి సుభాష్ని కానీ, అలాగే మరి ఏడుకొండల కుటుంబం కానీ, అలాగే మరి విజయమ్మ ఆంటీ వాళ్ళ కుటుంబం కానీ, నాకున్నటువంటి నలుగురు ఆత్మీయ బిడ్డలను దేవుడు ఇచ్చాడు, నమ్మకమైన బిడ్డలను ఇచ్చాడు. కష్టమైన నష్టమైన నీ వెంట ఉంటాము అనేటువంటి వారి కోసం నేను సేవను ఆపలేకపోయాను. అయ్యో నేను వెళ్ళకపోతే ఇప్పుడు నలుగురు నా కోసం ఎదురు చూస్తున్నారని ఎన్నిసార్లు ఆగిపోవాలనుకున్నా వాళ్ళ కోసమే దేవుడు నన్ను నడిపించాడు. అద్భుతంగా చర్చి కట్టించాడు. ఈ సంవత్సరం రోజులంతా కూడా చక్కగా ఆరాధన కార్యక్రమాలు జరిగించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అలాగే మిమ్మల్ని ఎక్కువసేపు మరి ఇబ్బంది పెట్టను. చేరి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దూరమైనా కానీ మరి దర్శి ప్రాంతం నుంచి వచ్చారు, దూరమైన ఒంగోలు ప్రాంతం నుంచి వచ్చారు, దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా నాగభూషణరావు గారు వాస్తవంగా ఎక్కడో స్టేటస్లో చూశాడు, అలాగే మన రాఘవరావు గారు కూడా. ఆయనతో నాకున్నటువంటి బంధం చెప్పాలంటే సమయం ఎక్కువైపోయింది. ఆయన నాకు గురువు. ఏ విధంగా గురువు అంటే కొన్ని కొన్ని విషయాలు నేను ఎలా మరి మాట్లాడాలో ఎలా నడుచుకోవాలో నేర్పించిన గురువు. ఉద్యోగంలో ఆయన దగ్గర ఒక శిష్యత్వం చేశాను నేను.
నాకు చాలా విషయాలు నేర్పించాడు. మీకు చాలా ధన్యవాదాలు సార్. మీ మేలు నేను మర్చిపోను. రాత్రి కూడా నేను అనుకున్నాను, మాట్లాడుకున్నాను, చాలా సంతోషం. అలాగే మరి అన్న వాళ్ళు కూడా మరి క్యాష్, అలాగే అన్న ప్యాడ్ ఇస్తున్నటువంటి అన్న వాళ్ళు కూడా వారు ఈరోజు స్కూల్కి వెళ్ళాల్సిన వాళ్ళు వాస్తవంగా. అన్న మరి ప్రభు పరిచర్యలో సెలవు పెడతానయ్యా అని ఖచ్చితంగా సెలవు పెట్టొచ్చిన అన్న వాళ్ళ కోసం ఒకసారి మనం గట్టిగా చప్పట్లు కొడదాం. నిజంగా సాక్రిఫైస్. వాళ్ళు ఏంటంటే స్కూల్కి వెళ్ళేది కూడా ఈరోజు సెలవు పెట్టేసేసి ప్రభు పనిలో వాడబడాలని దేవుని సన్నిధిలోనికి వచ్చినారు. అలాగే ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా మరి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలను ముగిస్తున్నాను.
Thank you, thank you. చివరిగా మరి ఒక పల్లవి చరణం పాడుకుందాం, స్తుతి పాట. మరి స్థానిక సంఘ బిడ్డలు ఎవరైనా ఉంటే కానుక పెట్టుదాం ఈ పరిచర్య నిమిత్తం, ఎందుకంటే చాలా భారంతో కూడింది.
అంటే సంఘంతో టీంతో పాడించుకున్నాం, సమయం అయిపోయింది కదా, కానిచ్చేసి.
సరే మంచిది. చివరి రమ్మరా రా రమ్మరా రండి. అందరూ లేచి నిలబడి ఒక చిన్న స్తుతి పాట పాడుకొని దైవజనులు పౌలయ్య గారి ఆశీర్వాదం తీసుకుందాం. హల్లెలూయా స్తుతి మహిమా ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమా. హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమా. అందరూ దైవజనులు అందరూ కూడా లోపలికి రావాలి. అలా సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలా సైన్యములకు అధిపతి అయిన దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసాంద్రములను దాటించిన ఆ యెహోవాని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. చాలు, దేవునికి స్తోత్రం. కూర్చున్నాం ఒక నిమిషం. మరి ఒంగోలు నుండి వచ్చినటువంటి దైవజనులు, మరి స్థానిక దైవజనులు దైవజనురాలని మరి చిన్న సన్మాన కార్యక్రమం చేయాలని ఆశపడుతూ ఉన్నారు. అయిపోయిందిలే, అది జరిగేది జరుగుతూ ఉంది, ఇది జరుగుతుందిలే. రైట్, ఒక 5 నిమిషాలు మరి ఈ కార్యక్రమాన్ని.